Mega hero Sai Dharam Tej నాలుగు సినిమాలు చేశాడో లేదో తనపై నలభై పుకార్లు పుట్టుకొచ్చేశాయి. నలుగురు హీరోయిన్లతో సాయి లవ్ అఫైర్ నడిపినట్లు గాసిప్పులొచ్చాయి. వీటిపై ఏనాడు సాయిధరమ్ నోరు విప్పలేదు. కానీ లవ్ మ్యాటర్లు మాత్రం ఏదొక రూపంలో బయటపడుతూనే ఉన్నాయి. రెజీనా, రాశీఖన్నాలతో సాయి ప్రేమాయణం నడిపాడన్న గుసగుసలు వినిపించాయి. ప్రగ్యా జైస్వాల్తో చట్టా పట్టాలేసుకుని తిరుగుతున్నాడని చెప్పుకున్నారు. ఇప్పుడు రకుల్ ప్రీత్ సింగ్ ని పటాయించేశాడన్నది లేటెస్ట్ టాలీవుడ్ టాక్. వీరిద్దరూ కలిసి విన్నర్ సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమాలోని ఓ పాటలో రకుల్ ఓ లాకెట్ ధరించిందట. ఆ లాకెట్లో Sai Dharam Tej ఫోటో ఉందని, ఇది ఆ నోటా ఈ నోటా యూనిట్ మొత్తానికి తెలిసిపోయిందని, లాకెట్ విషయంలో ఏం చెప్పాలో తెలియక రకుల్ నీళ్లు నమిలిందని టాక్. అసలు ఆ లాకెట్ రకుల్ ఎందుకు ధరించిందో అర్థం కావడం లేదు. సినిమా కోసమే ఆ లాకెట్ తయారు చేశారా, లేదంటే రకుల్ కావాలని లాకెట్ తయారు చేయించుకుందా అనేది తేలాలి. విన్నర్ సినిమాలో లాకెట్ కి సంబంధించిన సీన్ ఉంటే ఇది ఖచ్చితంగా సినిమా కోసమే అనుకోవాలి. లేదంటే మాత్రం రకుల్ మనసులో సాయిధరమ్ ఉన్నాడని అర్థం చేసుకోవాలి. ఈ సంగతంతా తెలియాలంటే విన్నర్ సినిమా విడుదల కావాల్సిందే.
Please subscribe.
Please subscribe.
Please subscribe Movie Time Cinema.
Hi, it's me Purna. Please subscribe.